హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు డా.దేవరాజు మహారాజు విరచిత అంశంగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన విశ్వ వైజ్ఞానికుడు స్టీఫెన్ హాకింగ్ జీవిత చరిత్ర విశేషాలని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. విశ్వ వైజ్ఞానికుడు స్టీఫెన్ హాకింగ్. ఇక వినండి. ఆకాశం హద్దు కాదు అన్న విశ్వ వైజ్ఞానికుడు. అర్థమయ్యేట్లు చెప్పాలంటే అసలు దేవుడనేవాడే లేడు, ఈ విశ్వాన్ని ఎవ్వరూ సృష్టించలేదు. నేను ప్రగాఢంగా విశ్వసించేదేమంటే స్వర్గ నరకాలు లేవు, మరణానంతర జీవితం కూడా లేదు. అద్భుతమైన ఈ విశ్వరహస్యాల్ని తెలుసుకోవాలంటే మనకు ఉన్నది ఒకే ఒక్క జీవితం అని అంత బలంగా చెప్పిన డాక్టర్ స్టీఫెన్ హాకింగ్కు ఆ ఒక్క జీవితం కూడా ఎంతో దారుణంగా గడపాల్సి వచ్చిందని చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఆయన తన గురించి ఇలా చెప్పుకున్నారు: నా శరీరం నిస్సత్తువగా కుర్చీలో కూలబడి ఉండవచ్చు, కానీ నా మెదడు విశ్వాంతరాళాల్ని శోధిస్తుంది అని ఎంతో ఆత్మవిశ్వాసంతో చెప్పుకున్న భౌతిక శాస్త్రవేత్త హాకింగ్ 1942 జనవరి 8న ఇంగ్లండులోని ఆక్స్ఫర్డ్లో జన్మించిన హాకింగ్ 30 ఏళ్లు కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేసి ఉద్యోగ విరమణ చేశారు. హాకింగ్ తల్లి Isabel Hawking British Communist Party సభ్యురాలు. అందువల్ల స్టీఫెన్ చిన్నప్పటి నుండి ప్రగతిశీల భావాలు గల అబ్బాయి. తండ్రి ఫ్రాంక్ మెడికల్ డాక్టర్, ఆయన పరిశోధకుడు కూడా. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఫర్ మెడికల్ రీసెర్చ్లో పారాసైటాలజీ విభాగానికి అధిపతి ఆయన. ఆయన తరచూ ఆఫ్రికా వెళ్ళి అక్కడ పరిశోధనల్లో నిమగ్నమవుతూ ఉండేవారు. అందుకే స్టీఫెన్ తల్లితోనే ఎక్కువ కాలం గడిపాడు. ఆమె ఉన్నత విద్య అభ్యసించిన మహిళ. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో రాజకీయ, ఆర్థిక, తాత్విక శాస్త్రాలు అభ్యసించి సామాజిక కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉండేది ఆవిడ. స్టీఫెన్కి ఫిలిప్పా, మేరీ అనే ఇద్దరు చెల్లాయిలతో పాటు తన తల్లిదండ్రులు దత్తత తీసుకున్న సోదరుడు ఎడ్వర్డ్ ఉండేవాడు.
తన 13వ ఏట హాకింగ్ బెర్ట్రాండ్ రసెల్స్ను ఆదర్శంగా తీసుకున్నాడు. విద్యార్థి దశలో పరిచయమైన ఓన్ వైల్డ్ అనే అమ్మాయితో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నాడు. అప్పటికే అతనికి మోటార్ న్యూరోసిస్ వ్యాధి సోకింది. న్యాచురల్ సైన్స్లో BA అదే ఆనర్స్ డిగ్రీ ప్రథమ శ్రేణి సాధించాడు. ఫైనల్ ఇయర్లో ఉండగా స్టీఫెన్ కళ్ళు తిరిగి మెట్ల మీద పడిపోయాడు. మూతి వంకరపోసాగింది. క్రిస్మస్ సెలవుల్లో ఇంటికి వెళ్ళినప్పుడు కుటుంబ సభ్యులు ఆయన పరిస్థితి గమనించి వైద్యం చేయించడం ప్రారంభించారు. అప్పుడు అది ఆయనకు ALS అని తేలింది. అంటే ఏమియోట్రాఫిక్ లాటరల్ స్క్లెరోసిస్ అనే వ్యాధి. దానినే గెహారిగ్స్ వ్యాధి అని కూడా అంటారు. ఇది ఒక మోటార్ న్యూరాన్ వ్యాధి. 1963లో బయటపడినప్పుడు ఆయన కేవలం 2 సంవత్సరాలు మాత్రమే బతకగలడని డాక్టర్లు చెప్పారు. అంటే ఆయన తన 23వ ఏట చనిపోవాల్సింది. కానీ ఇప్పుడు ఆయన వయస్సు 76. బ్లాక్ హోల్స్పై పరిశోధనలు చేస్తూ పరిశీలనలు చేస్తున్న ఆ సమయంలోనే 1965లో గ్యాన్విల్లీ ఖైస్ కాలేజీ వారి ఫెలోషిప్ దొరికింది ఈయనకి. దాంతో అప్లైడ్ మ్యాథమెటిక్స్, థియరిటికల్ ఫిజిక్స్, కాస్మాలజీలో PhD తీసుకున్నాడు స్టీఫెన్. మొదట్లో క్లచెస్ ఉపయోగిస్తూ మెల్లగా నడిచేవారు. పనిచేసే యూనివర్సిటీ డిపార్ట్మెంట్కు దగ్గరలో ఇల్లు దొరకటం చాలా కష్టంగా ఉండేది. మరోవైపు భార్య జేన్ వైల్డ్ కూడా PhD ప్రోగ్రాంలో చేరింది. మరోవైపు పిల్లల సంరక్షణ, కొడుకు రాబర్ట్ 1967లో, కూతురు టాసీ 1970లో జన్మించి మరో బిడ్డ టిమోతి 1979లో పుట్టారు. హ్యాకింగ్ తన శారీరక లోపాల గురించి ఎవరితోనూ ఎక్కువగా చర్చించేవారు కాదు. విధిరాత, దైవం ఇటువంటివి నమ్మేవారే కాదు. కాబట్టి వాస్తవ పరిస్థితి ఎదుర్కోవడానికే సిద్ధపడేవారు. తన అంగవైకల్యానికి సానుభూతి ప్రకటిస్తూ సహాయపడడానికి వచ్చేవారిని వారించేవారు. ఆయన తనను మొదట సైంటిస్టుగా గుర్తించాలనుకునేవారు. తర్వాత పాపులర్ సైన్స్ రచయితగా, ఆ తర్వాత కొన్ని ఆలోచనలతో, భావాలతో, ఆశలతో, కోర్కెలతో ఉన్న ఒక మామూలు మనిషిగా గుర్తించాలని కోరుకునేవారు. ఆయనది గొప్ప ధ్యేయమని కొందరంటే, పిచ్చి పట్టుదల అని మరికొందరనేవారు. ఈ రెండు అభిప్రాయాలు విన్న ఆయన భార్య జేన్ హ్యాకింగ్ రెండిటినీ ఒప్పుకునేది. ఆ రెండు కలిసికట్టుగా పనిచేస్తున్నాయేమో అని అనేది, లేదా ఒకటి తర్వాత ఒకటి పనిచేస్తున్నాయేమో అని అనేది. వెర్నర్ ఇస్రాయిల్ అనే భౌతిక శాస్త్రవేత్త మోజర్ట్ కంపోజింగ్ సింఫనీ తెచ్చి స్టీఫెన్ తలకు అమర్చాడు. దానివల్ల ఆయనకు తనను తాను వ్యక్తీకరించుకునే అవకాశం కలిగింది. దాన్ని అభ్యసించడానికి ఆయనకు కొంత సమయం పట్టినా తర్వాత కాలంలో అది ఎంతో ఉపయోగపడుతూ వచ్చింది. 1970 నాటికి మాట పూర్తిగా పడిపోయింది. అతని హావభావాలు కుటుంబ సభ్యులకు, అతి సన్నిహితులకు మాత్రమే అర్థమయ్యేవి. 1985లో ఫ్రాన్స్ స్విట్జర్లాండ్ల సరిహద్దుల మీద సర్న్ సందర్శించినప్పుడు ఆయనకు న్యూమోనియా పట్టుకుంది. తీవ్ర అస్వస్థత ఎదుర్కోవలసి వచ్చింది. లైఫ్ సపోర్ట్ తీసేయొచ్చా అని కూడా ఆయన భార్య జేన్ హ్యాకింగ్ను అడిగారు. ఆమె అందుకు ఒప్పుకోలేదు. ఫలితంగా ట్రాకియోటమీ వచ్చింది. దానితో 24 గంటలు వైద్య పర్యవేక్షణలో ఉండాల్సి వచ్చింది. నర్సింగ్ హోమ్ ఖర్చు తాము భరిస్తామని నేషనల్ హెల్త్ సర్వీస్ ముందుకొచ్చి ఆయనకు అండగా నిలిచింది. కానీ ఆయన భార్య ఒప్పుకోలేదు. ఆయన ఇంటి దగ్గరే ఉండాలని కోరుకుంది. ఆ దశలో అమెరికన్ ఫౌండేషన్ ముందుకొచ్చి ఖర్చు భరించింది. 3 షిఫ్టుల్లో నర్సులను ఏర్పాటు చేసి పర్యవేక్షించారు. అలా నియమించిన వారిలో ఎలెన్ మాసన్ అనే నర్సు కూడా ఉంది. ఈమె భర్త డేవిడ్ ఒక కంప్యూటర్ ఇంజనీరు. ఆయన ఒక చిన్న కంప్యూటర్ని స్టీఫెన్ హాకింగ్ వీల్ చైర్కు అమర్చాడు. అందులోని సింథసైజర్ విషయాన్ని మాటగా మార్చి ఎదుటివారికి వినిపిస్తుంది. అందుకోసం తన గొంతునే వాడమన్నాడు స్టీఫెన్. మాట పడిపోకముందు ఉన్న తన గొంతు ధ్వనిని అందులో ఉపయోగించమన్నాడు. దానివల్ల స్టీఫెన్ హాకింగ్ సాంకేతిక సంభాషణ సహజ సంభాషణలా మారిపోయేది. స్పెల్లింగ్ కార్డు మీద అక్షరాల్ని ఎన్నిక చేసుకోవడానికి తొలుత ఆయన కనుబొమ్మలు కదిలించేవారు. తరువాత 1986లో ఈక్వలైజర్ అనే కంప్యూటర్ ప్రోగ్రాం అందుబాటులోకి వచ్చింది. వర్డ్స్ ప్లస్ CEO అయిన వాల్టర్ వోల్టాస్ తను రూపొందించిన సాఫ్ట్వేర్ తెచ్చి అమర్చాడు. దాని వలన 2500 3000 వరకు అక్షరాలు, పదాలు, వాడుక మాటలు అన్నీ ఒక చిన్న మీట నొక్కితే అందుబాటులోకి వచ్చే విధంగా ఉంటాయి. నిమిషానికి 15 పదాలు టైప్ చేయగల సామర్థ్యం ఆ సాఫ్ట్వేర్కి ఉండడం వల్ల ఆయన ఉపన్యాసాలు, వ్యాసాలు, రచనలు అన్నీ తయారవుతూ ఉండేవి. ఉపన్యసించాల్సిన చోట ఆ విషయాల్ని ముందుగానే స్పీచ్ సింథసైజర్కు పంపి సిద్ధంగా ఉంచుకోవటం వల్ల అక్కడ ఆయనే స్వయంగా మాట్లాడుతున్నట్లు ఉండేది.
స్టీఫెన్ హాకింగ్ కేవలం మనిషి ఆత్మవిశ్వాసాన్ని నమ్మిన శాస్త్రవేత్త, మేధావి. ఆయన్ని కాపాడుకోవడానికి కుటుంబమే కాదు, సమాజమే కదిలి వచ్చింది. మనిషి కోసం మనుషులు కదిలి వచ్చినట్లయింది. అంతటి దయనీయమైన స్థితిలో కూడా ఆయన దేవుణ్ణి తలవలేదు, ముడుపులు కట్టలేదు, క్రీస్తు భజనలు చేయలేదు. పైగా జరుగుతున్న వైజ్ఞానిక శాస్త్ర పరిశోధనల్లో దేవుడి ప్రమేయమే లేదు అని అన్నారు. మనిషి చేస్తున్న ఆవిష్కరణలు, సాధిస్తున్న విజయాలు లేని దేవుడి ఖాతాలో వేస్తూ బతికే పలాయనవాదులు ఉన్నంతకాలం మార్పు రాదు. ఈ విషయం చెప్పడానికే స్టీఫెన్ హాకింగ్ శారీరక బలహీనత గూర్చి, ఆయన అచంచల ఆత్మవిశ్వాసం గూర్చి ఇక్కడ వివరించటం జరుగుతుంది. 2005లో ఆయన తన పరికరం వాడడానికి చెంప కండరాలు కదిలించేవాడు. నిమిషానికి అది ఒక పదం మాత్రమే తీసుకునేది. అది ఇబ్బందిగా అనిపించడం వల్ల ఇంటెల్ పరిశోధకుల సహకారంతో మరో విధానం అందుబాటులోకి వచ్చింది. అది అతని మెదడులోని విషయాల్ని, ముఖ కవళికల్ని అనువదించి చెప్పేది. అది కూడా అంత ఉపయోగకరంగా లేకపోవడం వల్ల లండన్లోని షిఫ్ట్కి కంపెనీ ముందుకొచ్చింది. అంతకుముందు స్టీఫెన్ హాకింగ్ రాసిన పరిశోధనా పత్రాల్లోని పదాలని, వాక్యాల్ని, విషయాల్ని, తరచుగా వాడే వాడుక మాటల్ని అది గుర్తుపెట్టుకొని టైప్ చేసేది. ఈ పద్ధతి మనం రోజు వాడే స్మార్ట్ ఫోన్లో కూడా చూస్తున్నాము. మనం టెక్స్ట్ టైప్ చేసేటప్పుడు తరచుగా వాడే పదాల్ని అది గుర్తు చేస్తుంటుంది. 2009 నాటికి ఆయన వీల్ చైర్ని నడుపుకోలేని స్థితికి వచ్చాడు. తర్వాత మెడ, గదుమ భాగాలు కదిలిస్తే దాన్ని అనుసరించి కుర్చీ కదిలే విధంగా ఏర్పాటు చేశారు. అయితే అది ఆయనకు పని చేయలేదు. అలా చేయడం వల్ల ఊపిరి తీసుకోవటంలో ఇబ్బందులు వచ్చాయి. మళ్ళీ ఆసుపత్రిలో కూడా చేరాల్సి వచ్చింది. అలాంటి స్థితిలో కూడా ఆయన మానవజాతి గురించే ఆలోచించారు. రాజకీయంగా, సామాజికంగా, పర్యావరణపరంగా ధ్వంసమవుతున్న ఈ సమాజంలో మానవజాతి మరో 100 ఏళ్లు కొనసాగేది ఎట్లా అని బెంగ పెట్టుకున్నారు. యవన దశలోనే వైద్యపరమైన శారీరక సమస్యలకు గురైన స్టీఫెన్ హాకింగ్ జీవితంలో నిశ్శబ్దంగా అనేక పోరాటాలు చేస్తూ వచ్చారు. నిస్సత్తువగా మారిన తన శరీరంతో తాను పోరాడుతూ, జ్ఞానకాంక్ష కోసం పోరాడుతూ, ప్రపంచ మానవాళి మూఢత్వంతో పోరాడుతూ 76 ఏళ్ల వయసులో కూడా అచంచల ఆత్మవిశ్వాసంతో ఒక జ్ఞానశిఖరంగా నిలబడటం ఆయన ప్రత్యేకత. దెబ్బ తాకితేనో జ్వరం వస్తేనో దేవుడికి ముడుపులు కట్టి మొక్కుకునే మూఢజనం హాకింగ్ జీవితం గూర్చి ఏమైనా నేర్చుకోగలరా? మంచి కుటుంబ నేపథ్యం, మంచి ఆర్థిక స్తోమత, మంచి ఆరోగ్యంతో మంచి జీవితం అనుభవిస్తూ కూడా పక్కవాడికి కాదు కదా, తమకు తామే పనికిరాని వాళ్ళు ప్రపంచంలో కోకొల్లలుగా ఉన్నారు. వారితో పోలిస్తే హాకింగ్ జీవితం ఎంతో ఉన్నతమైంది, అర్థవంతమైంది కూడా. చేతులు లేక కాలితో సంతకం చేసేవారిని చూస్తేనో, కాళ్ళు లేక చేతుల మీద నడిచేవారిని చూస్తేనో జనం జాలిగా చూస్తారు, వారి గుండె ధైర్యాన్ని మెచ్చుకుంటారు. మరి స్టీఫెన్ హాకింగ్ ఆయన పరిస్థితి ఏమిటి? మెడ ఒక్కటి తప్ప మిగతా శరీరమంతా కుప్పగూలి ఉన్నారు కదా. అయినా ఆయన ధ్యేయాన్ని క్షణకాలమైనా మరవలేదు కదా. విశ్వవిజ్ఞానానికి తన వంతుగా కొత్త విషయాలు అందిస్తూ వచ్చారు కదా. మృత్యువు అంచు మీద శ్వాసిస్తూ కూడా మనిషి విజయ పరంపర గూర్చి మాత్రమే ఆలోచించారు డాక్టర్ స్టీఫెన్ హాకింగ్. ఒక రకంగా చెప్పాలంటే ఆరోగ్యంగా కనిపిస్తున్న దుర్బలులైన మిలియన్ల ప్రజల కంటే కూడా హాకింగ్ దృఢ సంకల్పుడు, మానసిక బలశాలి. ఆయనకు ఆకాశమే హద్దు అనుకోలేదు. ఆ ఆకాశాన్ని ఇంకొంచెం పైకి ఎదగమని విసరకనే సవాలు విసిరారు. 2018 మార్చి 14 బుధవారం తెల్లవారుజామున విశ్వాంతరాళంలోకి వెళ్ళిపోయిన స్టీఫెన్ హాకింగ్కు ప్రపంచ మానవాళి నివాళులను అర్పించింది. ఇదండి దేవరాజు మహారాజు విశ్వ వైజ్ఞానికుడు స్టీఫెన్ హాకింగ్ అని ఆ అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన దేవరాజు మహారాజు అందజేయగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.